హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం మరొక కొత్త కథలోకి వెళ్దాం. కథ పేరు దృష్టి. చదువుతున్నది శోభారెడ్డి. ఇటు తిరుగు అన్నాడు నవీన్. చేతులతో మొహం కప్పేసుకుని బోర్లా పడుకుని ఉన్న ఉమాదేవి విసురుగా తిరిగింది. అటు కాదు ఇటు. ఆమె కోపం మాటలు పలుకునీయలేదు. జడ మాత్రం బుస్సును వచ్చి తగిలింది. భార్యాభర్తల మధ్య ఈ తగువుకు కారణం ఆ జడే. జడ తగువుకు కారణం ఎలా అవుతుంది అంటే అవుతుంది. జడ ప్రేమించడానికి కారణమైనట్లే జడ మీద లేటెస్ట్గా పాటలొచ్చాయి. పద్యాలే కాదు శతకాలొచ్చాయి. జడను పొగిడితే పరవశించిపోతుంది భార్య. జడను పొగడడంలో అడ్వాంటేజ్ కూడా ఉంది. ఆవిడను వెనక నుంచి పొగుడుతుంటే బాపురే నాలో ఇన్నందాలు ఉన్నాయా అని ఫ్లాట్ అయిపోతుంది అతివ. మరింకేం, అలా పొగిడి ఉంటే చాటుగా కౌగిళ్ళ లంచాలు లాటుగా వచ్చి ఇచ్చేసి ఉండేది. అప్పుడు అయ్యగారే ఫ్లాట్ అయి కళ్ళు తిరిగి పడిపోయి ఉండేవాడు. అలా కాలేదు మరి. ఆమె కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరిగేవి కావు. ఎర్రటి చారలు వాళ్ళ మధ్య గీతలు గీచేవి కావు. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. సీన్ బాగున్నంతసేపు ఓకే. సత్యభామగా మారి జడను ఆయుధంగా మలచిందంటే మాత్రం సారు వాడి పని ఖాళీయే. నవీన్ ఇప్పుడు క్రాస్ రోడ్లో ఉన్నాడు. డ్యామేజ్ కంట్రోల్ మెకానిజం పాఠాలు గుర్తు చేసుకుంటున్నాడు. ఏ టెక్నిక్ ఇప్పుడు అవలంబించాలో ఆలోచిస్తూ. అవునా, జడ తగు ఇంత గొడవ రేపగలదా అంటే ఎస్ఎస్ గలదు. నవీన్ మరి పొగిడింది ఉమాదేవి జడను కాదు, పక్కింటి లత జడని. లత నాజూగ్గా సన్నగా లేతగా ఉంటుంది. ఫ్యాషన్ల విషయంలో ఆమెది లేటెస్ట్ టేస్ట్. అలాగని కాస్ట్లీ సొగసులు చేయదు, షోకులకు పోదు. ఎవడైనా ఆమె అందాన్ని సింప్లీ సూపర్ అనాల్సిందే. A think of beauty is a joy for ever అన్నాడు కీట్స్. ఎర్రగానే ఉన్న లత భర్త శేఖర్ సన్నగా పీలగా ఉంటాడు. భర్త గనుక ఆమె కళ్ళకు బాగుంటాడేమో గాని నవీన్కు మాత్రం కాకి ముక్కుకు దొండపండు అనిపిస్తుంది. ఆ ఊసే మునుపు ఒకసారి ఉమాదేవితో అనేశాడు కూడా, మీకెందుకు వాళ్ళ సంగతి అని చెవులు మెలేసింది. లత స్కూటీ నడుపుతుంది. కూరలు సరుకులు తనే తెచ్చుకుంటుంది. పార్కింగ్ ఎక్కువ చోటు లేదు కనుక స్కూటీలు మోటార్ సైకిళ్ళు పక్కపక్కనే పెడుతూ ఉంటారు. స్కూటీ బయటకు తీసి గేటు వేయడానికి లత వెనక్కి వస్తుంటే ఆవిడిని వారించి ముందుకు వెళ్ళి గేటు వేశాడు నవీన్. Thanks అంటూ ఓ నవ్వు నవ్వి జుయ్యమని స్కూటీ మీద వెళ్ళిపోయింది లత. ఆ తొందరలో ఆమె పొడవాటి జడ వెనక నుంచి ముందుకొచ్చి తల చుట్టూ ప్రదక్షిణం చేసి మళ్లీ ముందుకొచ్చి వాలింది. వావ్ అంటూ ఆ జడ విన్యాసానికి గాల్లో తేలినట్లుందే, గుండె జారినట్లుందే పాట అందుకున్నాడు నవీన్. అబ్బా, ఎంత పొడవాటి జడ అని పొగడకపోవడం తప్పు కదూ అనిపించింది అతనికి. ఉబ్బి తబ్బిబ్బైంది అతడి మోము. సరిగ్గా అదే సమయానికి రసంలోకి చింతపండు పిసుకుతూ వంటింట్లోంచి హాల్లోకి వచ్చిన ఉమాదేవి కంట్లో పడింది మొత్తం సీను.
వెలుగు చిమ్ముతున్న నవీన్ మొహంలో కాంతి ఆవిరైపోయింది. ఒక్కసారిగా ఇక మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఉదయం జరిగిన సీన్ రాత్రి పడకగదికి చేరింది. అదేమిటో బజార్లో ఎవరైనా ఆడాళ్ళు వెళ్తున్నప్పుడు ఈ ఆడాళ్లే అబ్బా ఆవిడ జడ ఎంత పొడవో చూడు చూడు అంటూ కబుర్లు చెప్పుకోవడం, పొగడటం చేయరు. కానీ అదే మగాడు పొగిడితే మాత్రం గయ్యమంటారు. పూర్వం కోతి ఒకటి రెండు కొయ్యల మధ్యలో కాలు ఇరికించుకుని పడిన అవస్థలా ఉంది ఇప్పుడు నవీన్ పరిస్థితి. ఇప్పుడు ఉమాదేవిని ఓదార్చడం కఠినమైన పని. ఉమాదేవికి పెళ్లి అయినప్పటి నుంచి నవీన్ ఏ లోటు చేయలేదు. ప్రేమగా చూసుకోవడంలో కానీ, కేరింగ్గా ఉండడంలో కానీ అతగాడు పక్కన ఉంటే లైఫ్ లవ్లీగా లైవ్లీగా ఉంటుందని ఆమె కూడా ఒప్పుకుంటుంది. ఉమాదేవికి చదువు తక్కువ, పల్లెలో పెరిగినందున స్కూటీ నడపడం రాదు, కంప్యూటరు, స్మార్ట్ ఫోన్ల వాడకం తెలీదు. అంచేత ఆమెలో కించిత్ ఆత్మన్యూనతాభావం చోటు చేసుకుంది. నవీన్ది సిటీ లైఫ్ కల్చర్, దూసుకుపోయే తత్వమున్న గటికడు. అతనిని గటికడు అనగానే ఉమాదేవి మదిలో అనుమానాల చిట్టా చాంతాడవుతుంది. ఇంతకు ముందు జరిగిన ఒకటి రెండు ఇన్సిడెంట్స్ రీమిక్స్ చేసుకుని చూస్తుంది. దాంతో ఆమె అనుమానాలు గట్టిపడడం సహజం. శేఖర్కి ప్రమోషన్ వచ్చిన సందర్భంలో నవీన్ దంపతుల్ని ఇన్వైట్ చేసింది లత భోజనానికి. మేడ మీద ఓపెన్ టెర్రస్లో పున్నమి వెలుగుల్లో షడ్రసోపేతమైన భోజనం వడ్డించింది. ఉమాదేవుల పాయసం, వడ, పులిహోర కాకుండా బటర్ నాన్లు, వెజ్ కర్రీలు, పాలక్ పన్నీర్లు, మలై కోప్తాలు చేసింది. స్పెషల్గా జున్ను కూడా చేసింది. ఆమె వంటతో పాటు ఆమెను మెచ్చుకున్న నవీన్. చాలు అని వారిస్తున్నా కొరకరా చూసింది ఉమాదేవి. 2 రోజులు మాట్లాడలేదు. అప్పుడు నవీన్ బాగా పాడుతాడు. ఓ శుక్రవారం నిండారా తలకు పోసుకుని లత బయటికెళ్తుంటే ఆమె వైపే ఆత్రంగా చూస్తూ రోజ్ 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 రోజా పువ్వా అని పాడాడు. ఆ రోజు రోజ్ కలర్ చీర కట్టుకుని ఉంది లత. ఆ పాట అందుకోవడం ఆమె కట్టుకున్న చీర కలర్ గమనించి కాదు అంటాడు నవీన్. అది కాకతీయులేం అంటే నమ్మేసేదానికి నేనేమైనా వెర్రిదాన్నా అని యాగీ చేసింది ఉమ. అప్పుడు అంతే, 2 రోజులు యుద్ధం. కాలనీ వాళ్ళంతా పిక్నిక్కు వెళ్లారు. పాటలు పాడగల వాళ్ళని వదిలిపెట్టలేదు. లత కూడా శ్రావ్యంగా పాడగలదు. నవీన్ నా హృదయంలో నిద్రించే చలి ఓ గులాబీ బాల నన్ను దోచుకుందువటే పాడినంతవరకు బాగానే ఉంది. కానీ మెల్లమెల్లగా మెల్లగా అణువణువు నీదేగా అంటూ డ్యూయట్ పాడడం నచ్చలేదు. అటు తర్వాత అడగక ఇచ్చిన మనసే ముద్దు పాడుతూ నడకలలో నాట్యం చేసే నడుము చూస్తే పిడికెడు ముద్దు అన్న దగ్గర నవీన్ ఆమె వైపు చూసిన చూపులు ఉమాదేవి గుండెల్లో కత్తులు దూశాయి. ఆ రోజు రాత్రి ఇంట్లో రసాభాస. ఎదిరింటి అబ్బాయి వైపు నేను అలా చూస్తే మీరు తట్టుకోగలరా అంటూ నిలదీసింది. నవీన్ ఏం మాట్లాడలేకపోయాడు. ఉమాదేవికి తన పరిస్థితిని ఎవరికి చెప్పుకోవాలో తెలియలేదు. మా ఆయన పక్కచూపులు చూస్తాడు అని ఎలా చెప్పడం?
ధైర్యం చేసి చెప్పింది తన ఫ్రెండ్ శశికి. తేలిగ్గా తీసుకోవే, మీ ఆయనేం ఆవిడతో తిరగటం లేదుగా, చిన్న విషయాలను రాద్ధాంతం చేసుకుంటున్నావు అంది. ఛీ, నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ అని తిట్టుకుంది ఉమా. మరో ఫ్రెండ్ రమాదేవి, నాకున్న ప్రాబ్లం నీకంటే పెద్దదే. మా ఆయన ఏకంగా ఆయన కొలీగ్తో సినిమాలకి షాపింగ్లకు పోతాడు, ఏం చేయను? ఆయన్ను వదిలేనా? ఇప్పటికే నన్ను సర్దుకోలేకపోతుంది అంటున్నారు. ఈయనకు బుద్ధి చెప్పాలని ఎక్కువ కాలం పుట్టిట్లో ఉండిపోతే అక్కడ ఏసడింపుతో పాటు పక్కింటి అబ్బాయిలు తినేసే బెడదాంది. ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంది ఉమాదేవి. బెంగగా ఉన్న ఉమాదేవిని గమనించి వాళ్ళ అమ్మే అడిగింది, ఏంటి విషయం అని. మా ఆయన బాగానే చూసుకుంటాడు, కానీ ఆడది కనిపిస్తే చాలు చప్పరించేలా చూస్తాడు. వాళ్ళను పలకరించి పరిచయం పెంచుకోవాలని ఆరాటపడతాడు. ఆయన అలా బిహేవ్ చేయడం నాకు నచ్చదు మమ్మీ, గోడు వెళ్ళబోసుకుంది గుడ్ల నీరు కక్కుకుంటూ. ఉమాదేవి అమ్మ నవ్వేసింది. అందుకే నేను మీకెవ్వరికీ చెప్పనంది. కొలీగ్స్తో చెప్తే వాళ్ళు ఇంతకంటే ఎక్కువే మా మొగుళ్ళు అంటున్నారు. నీతో చెప్తే నీకేమో నవ్వులాటగా ఉంది నా బాధ. ఏం చేయాలో అర్థం కాలేదు అని తలపట్టుకుంది. ఒకప్పుడు మీ నాన్న అంతేనే, అందగత్తెని చూస్తే చాలు మెలికలు తిరిగిపోయేవారు. చాలా ఇరిటేటింగ్గా ఉండేది. స్లోగా మారారు. అందం శాశ్వతం కాదు, చర్మం మెరుగులు పైపైనవే. అంతఃసౌందర్యం మిన్న, అది తెలుసుకోరు. కళ్ళు వెళ్ళిన చోటికి మనసు పోకూడదు. ఇవన్నీ తెలిసినా కొందరికి స్ఫురించదు వెంటనే. సంస్కారం మనిషి గుండె అవతారాల్లో ఉంటుంది. దాన్ని తట్టిలేపి ఎవరైనా చెప్పాలి, లేదా వాళ్ళకే తెలియాలి. మీ ఆయన మంచివాడే, చెప్పి చూడు సర్దుకుంటాడని తల్లి భరోసా ఇచ్చింది. ఏమో చెప్తే చులకనైపోతానేమో, ఇంకా ఎక్కువైపోతుందేమో అమ్మా అంది ఉమాదేవి. చా, అల్లుడు మంచివాడే, అర్థం చేసుకుంటాడు, సమయం చూసి చెప్పు. ఏమోమ్మా, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు, చాలా భయంగా ఉంది. పెళ్ళైన కొత్తలో బాగానే ఉండేవాడు, కానీ ఇలా ఎందుకు చేస్తారు ఈ మగవాళ్ళు, నాకేం అర్థం కావడం లేదు. నేను కూడా బాగానే ఉంటాను కదా, అలా ఇరుగు పొరుగు వారిని చూసి, రోడ్డును పోయే వాళ్ళని చూసి బాగుంటే చాలు, ఎందుకు ఈ మగవాళ్ళు అలా వెంపర్లాడతారు? ఉమాదేవికి మనసంతా బాధతో నిండిపోయింది. తన ప్రాబ్లం పెద్దదా అంటే కాదు, ప్రాబ్లం లేదా అంటే ఉంది. ఒక్కోసారి పెద్ద విషయం చిన్న విషయాన్ని కప్పేస్తుంది. అలాంటిదే జరిగింది. నవీన్ 3 నెలలుగా ప్రమోషన్ టెస్ట్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. రాత్రి పగులు కృషి చేస్తున్నాడు.
పరీక్ష ఇక వారం లేకొచ్చింది. ఇంతలో సడన్గా కళ్ళకు ఇన్ఫెక్షన్ వచ్చి కళ్ళు ఎరుపెక్కి ఒకటే మంట, దురద. ఇద్దరు ముగ్గురు డాక్టర్లు, స్పెషలిస్టులు మందులు ఇచ్చినా ఫలితం శూన్యం. ఇక పరీక్ష రేపే. పరీక్ష రాస్తే ర్యాంకు సాధించగలడు. ర్యాంకు వస్తే డబుల్ ప్రమోషన్ వస్తుంది. ఏం చేయాలో తోచలేదు. చివరికి ఉమాదేవికి అమ్మమ్మ గుర్తొచ్చి ఫోన్ చేసింది. ఆమె చెప్పిన మందు లత దగ్గర నుంచి తెచ్చి రెండేసి చుక్కలు 3 విడతలుగా వేసింది. నవీన్ పరీక్ష ఆశ వదులుకొని నిద్రపోయాడు. ఆశ్చర్యంగా పరీక్ష రోజు పొద్దుట లేవగానే కంటి ఎరుపు, దురద రెండూ మాయమయ్యాయి. నవీన్ పరీక్ష చాలా బాగా రాయగలిగాడు. నవీన్ ఆనందానికి అవధుల్లేవు. ఉమ ర్యాంకు రావడం ఖాయం. అమ్మమ్మని అడిగి ఎంత మంచి పని చేశావు. ఇంతకీ నా కంట్లో వేసిన మందు ఏమిటి? ఆమెను చుట్టేస్తూ అడిగాడు నవీన్. ఊహూ చెప్పను అంది. ప్లీజ్ చెప్పు చెప్పవు బతిమలాడాడు. అయినా చెప్పలేదు ఉమ. దాటవేసింది. తప్పించుకుని పారిపోతూ సీక్రెట్ అంది. సీక్రెట్ అనేసరికి అతడిలో తెలుసుకోవాలనే ఉత్సుకత పెరిగింది. కౌగిట బంధించి చెప్పాల్సిందే, నా మీద ఒట్టు అన్నాడు తలతో ఆమె తలను ఢీకొడుతూ. ఒట్లు తీసి గట్టున పెట్టండి, మీలాంటి ఆకతాయి పొగరబోతూ పక్కచూపులు చూసే అబ్బాయిలకు అస్సలు చెప్పకూడదు అంది. నన్ను ఆకతాయి పొగరబోతూ అంటావా అంటూ ఉమాదేవిని ఇంకాస్త బిగువుగా బంధించాడు నవీన్. విసుగుముఖం పెట్టి నిస్సహాయతను ప్రకటించేసరికి బంధం కాస్త సడలించాడు. అప్పటికే 2 గాజులు పగిలాయి. ఉమాదేవి ఇటు తిరిగి సన్నగా నవ్వుకుంది. కానీ పైకి బెంకం నటించింది. ఉమాదేవికి అమ్మ మాటలు గుర్తొచ్చాయి. మళ్ళీ బొంగమూతి పెట్టింది. ఇదే అదను భర్తకి హితవాక్యాలు పలకడానికి అనుకుని మీవి ముమ్మాటికి పక్కచూపులే అంది. తనను బాధకు గురి చేసిన సంఘటనలన్నీ ఏకరువు పెట్టింది. తను బజారుకు ఒంటరిగా వెళ్ళినప్పుడు మగాళ్ళు చూసే తుంటరి చూపులను తప్పించుకుంటూ తను పనులు చేసుకురావడం ఎంత కష్టమో ఆలోచించమంది. నవీన్ సారీరా అన్నా ఆమె కరగలేదు. నవీన్, నీ బిహేవియర్ని బట్టే నిన్ను అర్థం చేసుకుంటారెవరైనా. అసలు స్త్రీ అంటే ఎవరనుకుంటున్నావు? స్త్రీ అంటే మగవాడికి ఆనందాన్ని ఇచ్చే వస్తువు కాదు. స్త్రీని చూడగానే ఒక మాతృమూర్తి స్ఫురించాలి. స్త్రీ సృష్టికి మూలం. విద్యను ప్రసాదించే సరస్వతి, సంపదననిచ్చే లక్ష్మి, శక్తి సామర్థ్యాలు చేకూర్చే పార్వతుల ముగ్గురి స్వరూపమామె. లలితాదేవి రూపాలుగా చదువు, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో ఎంతోమంది స్త్రీలు ప్రతిభావంతులుగా సమాజంలో కనిపిస్తూనే ఉన్నారుగా. అతివతో అవసరం ఉన్నంతవరకే పరిచయం కలిగి ఉండాలి. స్త్రీ పట్ల కలిగి ఉండవలసిన గౌరవభావాన్ని లజ్జ అంటారు. రేపు మనకు ఒక ఆడపిల్ల పుడుతుంది అంది. నవీన్ మౌనం వహించాడు.
అతనికి లోపల చాలా సిగ్గుగా ఉంది. నేను ఇలా ప్రవర్తించానా అని లోపలే మదన పడుతున్నాడు. అది గమనించి ఇంకా ఎక్కువ సాగదీయడం బాగుండదనుకుని ఉమాదేవి, ఇంతకీ మీరు అడిగారు కదా మీ కంట్లో వేసిన మందు ఏమిటని అని అతని నడుం చుట్టూ చేతులు వేసి, అమ్మమ్మ చెప్పిన పాతకాలం చిట్కా అది. అవి చనుబాలు చుక్కలు. పక్కింటి లతను అడిగి తెచ్చాను నవీన్ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పింది ఉమ. తల దించుకున్నాడు నవీన్. ఇకనైనా మారుతాడులే అనే నమ్మకంతో పెరడులోకి వెళ్ళింది ఉమ. అతడు ఆలోచిస్తున్నాడు, హద్దులు దాటానా, నేను లజ్జ కలిగి ఉన్నానా అని. ఎంతసేపైనా అలాగే నిలబడి ఉన్నాడు ఆలోచించుకుంటూ. ఉమ ఎంతకీ పెరట్లేకి రాకపోవడంతో ఉమే వెళ్ళింది. అతని వెనక నుంచి కౌగిలించుకుని, ఇంక దాని విషయం మర్చిపోండి అని భర్తను గట్టిగా కౌగిలించుకుంది. నవీన్ ఎంతో సంతోషించాడు భార్య ఎంత తొందరగా తనను క్షమించినందుకు. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం.